జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఏం చేస్తుంది? అమ్మ ఏం చేస్తున్నావు అమ్మా? మా ఇంట్లో ఇవాళ పెద్ద పండగ ఫ్రెండ్స్, రాముల వారి పండగ.
పండుగ రాములవారి పండుగ.
మన ఇంట్లోనే కాదు, దేశం అంతా పండగ. ఏ శ్రీకళ హాయ్.
హాయ్ అందరికి శ్రీరామనవమి అంటే ఇయ్యాలే మనకు అసలు దీపావళి పండుగ, అచ్చమైన దీపావళి పండుగ తెలుగులో చెప్పుకోవాలనుకుంటే. ఎందుకంటే మనం అప్పుడు కాలంలో ఏం జరిగిందో మనకు తెలియదు. మనకు అయోధ్యలో రామవారు పుట్టిన సంగతి తెలుసు, అదేవిధంగా అందరు చెప్తుంటే తెలిసింది మనకి అప్పుడు ఆయన యుగంలో. కాకపోతే మనకి ఏం తెలియదు. కాకపోతే ఇప్పుడు ఈ మన కాలంలో మన ఊహ తెలిసినప్పుడు మనం మంచిగా పూజ చేసుకునేటప్పుడు మన గుడి అయోధ్యలో గుడి కట్టుకోవడం చాలా ఆనందం, అసలు చాలా అద్భుతం, చాలా ఆనందం. ఎంతమందో ఎన్ని సంవత్సరాల క్రితం ఎంతో మంది పోరాటాలు చేశారు, వాళ్ళ ప్రతిఫలం ఇది మనకి గుడి కట్టుకోవడం.
అవును.
అయోధ్య అందరం పోలేము, నేనైతే ఒక్కసారిగా పోతా కంపల్సరిగా బాలరాముని దర్శనం చేసుకోవడానికి. అది ఇన్ని దేవుళ్ళ కానీ నేను పోదా అనుకోలేదు, కానీ ఫస్ట్ టైం అది ఇన్స్టాలో వీడియో చూసేసరికి బాలరాముని దర్శనం చేసుకోవాలనిపించింది.
బాలరాముడు ఏంటి పెద్ద?
అయోధ్యలో బాలరాముడే విగ్రహ ప్రతిష్ఠ చేసేది.
ఓకే.
అయోధ్య పోలేం కాబట్టి ఇవాళ ఇంటింటికి తెలుగు పండగ, అచ్చమైన తెలుగు శ్రీరామనవమి పండగ చెప్పుకోవాలనుకుంటే ద్వారపాకులు, రంగులు, ఇప్పుడు అక్షంతలు మన ఇంట్లో పెట్టుకుని రోజు శ్రీరామరామ మంత్రం చెప్పుకోవడం, అక్షంతలు మనం ఇలా నైట్ దీపాలు వెలిగించుకొని అక్షంతల మీద వేసుకోవడం, మిగతాయి దాచుకొని కొన్ని కొన్ని మంచి పనులప్పుడు వేసుకోవడం, అది చాలా. ఎందుకంటే అయోధ్య నుంచి అక్షంతలు రావాలంటే మనం చాలా పుణ్యం చేసుకోవాలి. ఈ కాలంలో మనం గుడికి ఆ పూజలకి అక్కడికి పోలేం కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్క ఊర్లో రామాలయం ఖచ్చితంగా ఉంటది, అక్కడ చేసుకోండి. నేనైతే మా రామాలయానికి పోవడానికి సిద్ధంగా అవుతున్నా, వాళ్ళ ప్రసాదం చేసిన ప్రస్తుతానికి. ఇగో ఇది పరమాన్నం, ఇది నిమ్మకాయ పులిహోర.
భక్తులకి.
అంటే అందరూ తలా కొంచెం చేసుకుని వద్దాం అనుకున్నాం, గుళ్ళో పోయే వాళ్ళందరూ.
మా ఆమె ఈ ఆర్ఆర్ఎస్ సంఘం అట ఏదో ఉంటుందిగా, ఆ సంఘం అంటే ఆ సంఘం కాదనుకోండి, కాకపోతే ఎక్కువ పూజలు చేస్తున్నట్టు రామ.
అదేం లేదు, అయితే మాత్రం కంపల్సరీ ఉంటా అందులో.
ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, మాకు మా శ్రీకళకి అయితే మా ఇంట్లో అయినా రాముని వారన్నా అంటే భక్తి ఎక్కువ, దేవుని కాడికి బాగా పోతాం సార్ ఫ్రెండ్స్. అయోధ్య పోవాలి మా కోరిక, ఎప్పటికన్నా ఒక మా జీవితంలో ఒక్కసారి అయోధ్య పోవాలి మా కోరిక.
కంపల్సరీ పోవాలి.
మరి ఆ దేవుడు నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఈ ఎన్ని యుగాల నుంచో వస్తున్నది ఇది, మనం ఈ యుగ దాన్ని ఏమంటారు, ఈ రోజులలో అయోధ్య రామ మందిరం కట్టే రోజులలో దేశమంతా కూడా పండగ జరుపుకుంటున్నారు అని మనం అప్పట్లో విన్నాం కదా అయోధ్య. ఆ రోజులలో మనం కూడా ఉన్నామంటే ఎంత అదృష్టం ఫ్రెండ్స్. అప్పట్లో మన తర్వాత మాట అట్లా ఎప్పటి చాలా రోజుల తర్వాత మన పిల్లగాళ్ళు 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 అప్పట్లో రాముగారు గుడి కట్టారు, దేశమంతా పండగ జరిపారు అంటే ఎట్లా ఉంటుంది? ఆ జనాలలో మనం కూడా ఒకలం కదా. అట్లా నేను చెప్పబోయేది. జై శ్రీరామ్. అది వరకు మొత్తం భక్తులేం కదా. ఈరోజు మా రామగారి గుళ్ళో లైవ్ ప్రోగ్రాం పెట్టారు, పెద్ద LED TV పెట్టి లైవ్ ప్రోగ్రాం పెట్టారు. ఆ లైవ్ ప్రోగ్రాం చూసుకుంటూ మహిళలు, పెద్దలు, పురుషులు మొత్తం కూడా భజన చేస్తున్నామట. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కూడా జై శ్రీరామ్. స్టార్ట్ చేద్దాం.